Praise the Lord. అందరూ బాగున్నారు కదండి? మరోసారి మీ అందరికీ ప్రభు నామం పేరుట నిండు వందనాలు, ఆశీర్వాదాలు. మరి ప్రతి నెలలో కూడా రెండో మంగళవారం మరి యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీ కైకరమందు కటిక ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది. మరి ఈ నెల డిసెంబర్ నెలలో రేపు అనగా తొమ్మిదో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు పచ్చి మంచీలు కూడా తాగకుండా కటిక ఉపవాస ప్రార్థన ద్వారా బలమైన ఆరాధన జరుగుతూ ఉంది. వందల మంది ప్రజలు ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొని దైవ ఆశీర్వాదాలు అనుభవిస్తూ ఉన్నారు. రండి, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ముఖ్యమైన గమనిక, పచ్చి మంచిలు కూడా తాగకుండా ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో పాల్గొవాలి. ఎందుకంటే దేవుడు నాకు ఏదైతే చెప్పారో ఆ ప్రకారంగానే ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఈ కటిక ఉపవాస ప్రార్థన ద్వారా అనేకులు సంతానం పొందుకుంటున్నారు, సాతాన శక్తుల నుంచి విడిపించబడుతున్నారు. అద్భుతమైన కార్యాల ద్వారా అనేక కుటుంబాలు ఆశీర్వదించబడుతున్నాయి. మీ అందరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, అనేకులు దీర్ఘకాలమైన ఇబ్బందుల నుంచి విడిపించబడుతున్నారు. మర్చిపోకండి, రేపు ఉదయం అనగా రేపు మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే ప్రార్థన ఉంటుంది. ప్రతి ఒక్కరు పాల్గొని దైవ దీవెనలు పొందండి. అందరికీ ప్రభు వందనాలు.